మానవ జీవితానికి, మనస్సు వికాసానికి, జీవిత పరమార్థానికి సంబంధించిన విశిష్టమైన విషయాలు. చెట్టు పువ్వు పూస్తే, కాయ కాస్తే దానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభించినట్లే మనిషి జీవితంలో ఎదుగుదల ద్వారా అసలు అర్థాన్ని పొందాలి. మనిషి జీవిత ప్రారంభ దశలో అమాయకత్వంతో ఉంటుంది. చిన్నప్పుడు బాధ, సంతోషం వంటి ప్రాథమిక భావాలను మాత్రమే అర్థం చేసుకుంటాడు. ఎదుగుతున్న కొద్దీ పరిసరాల ప్రభావంతో సమాజాన్ని అర్థం చేసుకునే స్థితికి చేరుకుంటాడు. మనసు వికాసించడానికి జీవన అనుభవాలు, పెద్దల సలహాలు మరియు అనుసరణీయ వ్యక్తుల మార్గదర్శనం అవసరం. మహానుభావులు, పెద్దలు అందించిన అనుభవాలను మనం గ్రహించాలి. పురాణాలు, సాహిత్యం, తత్వాలు మన జీవనానికి మార్గదర్శకంగా ఉండాలి. వాటిని నిత్యం అధ్యయనం చేసి ఆచరణలో పెట్టడం ద్వారా వ్యక్తిత్వ వికాసం సాధ్యమవుతుంది. చదువుకునే జ్ఞానాన్ని ప్రవర్తనలో అంకితభావంతో ఆచరిస్తేనే నిజమైన అభివృద్ధి జరుగుతుంది. ప్రకృతి మనకు తినడానికి, తాగడానికి, జీవించడానికి అవసరమైన వనరులను అందిస్తుంది. మనం కూడా దానికి అనుగుణంగా జీవించాలి. జంతువుల ప్రవర్తన, వాటి సహజ స్వభావాలు మనకు ఎన్నో నేర్పుతాయి. సహనం, ఓర్పు, క్రమశిక్షణ మనకు ప్రకృతి ద్వారా నేర్చుకోవచ్చు. జీవితంలో ప్రతి క్షణం విలువైనది. దానిని వ్యర్థం చేయకుండా జ్ఞానార్జన చేయడంలో, మంచి పనులు చేయడంలో వినియోగించుకోవాలి. గురువుల నుండి శిక్షణ పొంది సత్సంగతిలో నడుచుకుంటూ జీవితాన్ని ధర్మపరంగా నిర్మించాలి. మనస్సు సంస్కారవంతమైన పుష్పంలా వికసించాలి. హంస క్షీరనీర న్యాయం చేయగలిగినట్లే మనం కూడా మంచి చెడులను వేరు చేసుకోవాలి. జీవిత అనుభవాల ద్వారా మంచిని గ్రహించాలి, చెడును తొలగించాలి. క్రమంగా మనస్సు సాంస్కృతిక వికాసాన్ని పొందితే మానవ జన్మ ధన్యమవుతుంది. మానవ జన్మ అనేది కేవలం పుట్టడం, బ్రతకడం, మరణించడం మాత్రమే కాదు. అది పరిపూర్ణమైన వికాసాన్ని పొందాలని, జీవితాన్ని ఉద్దేశపూర్వకంగా గడపాలని సూచిస్తుంది. ప్రకృతి సహజత్వాన్ని అనుసరించడం, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దుకోవడం మన ముఖ్య లక్ష్యం. అలా జీవించినప్పుడే భగవతత్వాన్ని అనుభవించగలుగుతాం. ఈ సంపూర్ణత కైవల్య ప్రాప్తికి దారితీస్తుంది. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.